అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఈ రోజుతో ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ అనేది ముగియడం జరుగుతుంది. అలాగే ఈ రోజునే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా నామినేషన్ వేయడం జరుగుతుంది. ఇక వివరాలకు వెళ్తే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎన్నికల మేనిఫెస్టో అనేది ఇక రెండు మూడు రోజుల్లో విడుదల అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఆ మేనిఫెస్టోలో రూపొందించిన కొన్ని పథకాల గురించి మనకి అందిన సమాచారం, వాటిని మీకు వివరించడానికి నేను ఈ వీడియో చేయడం జరిగింది. అందులో మొదటిది వచ్చేసి మహిళలకు ప్రతి నెల రెండు వేల రూపాయలు. కుటుంబంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళలకు, ఎంత మంది కుటుంబంలో మహిళలు ఉంటారో వారికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు ప్రతి నెల నేరుగా వారి ఖాతాల్లోకే రెండు వేల రూపాయలు అనేది జమ చేసే విధంగా వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోలో రూపొందించడం జరిగినట్లు మనకి అందిన సమాచారం. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు రెండు వేల రూపాయలు అనేది నేరుగా బ్యాంకుల ఖాతాల్లోకి వేయడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి డ్వాక్రా రుణమాఫీ. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అప్పటి మేనిఫెస్టోలో డ్వాక్రా రుణాలకు సంబంధించి డెబ్బై ఐదు వేల రూపాయలు నాలుగు విడతల్లో రుణమాఫీ చేయడం జరిగింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించిన రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోలో ఒకటిన్నర లక్ష లక్ష యాభై వేల రూపాయలు అంటే డెబ్బై ఐదు వేలకు డబల్గా ఇప్పుడు లక్ష యాభై వేల రూపాయలు డ్వాక్రా రుణమాఫీ చేసే విధంగా ఆ మేనిఫెస్టోలో రూపొందించినట్లు కూడా మనకి వచ్చిన అప్డేట్. ఖచ్చితంగా ఒకటిన్నర లక్ష వరకు డ్వాక్రా మహిళలకు రుణమాఫీ అనేది ఒకటిన్నర లక్ష వరకు ఉండే విధంగా ఆ మేనిఫెస్టోలో రూపొందించడం జరిగినట్లు కూడా మనకి అందిన సమాచారం. ఇక నెక్స్ట్ వచ్చేసి రైతులకు రుణమాఫీ. ఈ రైతులకు రుణమాఫీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల మేనిఫెస్టోలోనూ కూడా అప్పుడు ఈ ఈ రైతులకు సంబంధించి రుణమాఫీ అనేది ప్రస్తావించలేదు. అలాగే గెలిచిన తర్వాత కూడా ఎక్కడ ఈ రుణమాఫీ గురించి ఆయన ప్రస్తావించడం జరగలేదు. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో గెలిచే అవకాశం ఎక్కువగా ఏటిపై ఆధారపడి ఉందంటే ఒక రైతులకు రుణమాఫీ. ఈ రైతులకు రుణమాఫీ చేస్తేనే ఎక్కువ శాతం ఓట్లు గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులకు రుణమాఫీ అనేది రెండు లక్షల వరకు చేసే విధంగా ఆ మేనిఫెస్టోలో రూపొందించినట్లు మనకి అందిన సమాచారం. ఎక్కువ రైతులకు సంబంధించిన ఓట్లు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ శాతం ఓట్లు ఉండటం వల్ల రైతులకు రుణమాఫీ ఖచ్చితంగా రూపొందించినట్లు మేనిఫెస్టోలో జరిగింది. అది గెలిచిన తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగు గెలిచిన తర్వాత రైతులకు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసే విధంగా ఆ మేనిఫెస్టోలో రూపొందించడం జరిగింది. అది విడతల వారీగా మాఫీ చేస్తారా, ఒకేసారి మాఫీ చేస్తారా అనే విషయం మనకి ఇంకా తెలియదు. ఇక మూడవది వచ్చే సారీ నాలుగవది వచ్చేసి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఇప్పటికే తమిళనాడు కర్ సారీ కర్ణాటక, తెలంగాణ రెండు రాష్ట్రాలలో ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అనేది ఇప్పటికే అమలులో ఉండడం జరిగింది. ఇక ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్నికలలో గెలిచిన తర్వాత ఈ పథకాన్ని తీసుకురానున్నట్లు మనకి అందిన సమాచారం. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది. ఇవే ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసే మేనిఫెస్టోలో రూపొందించిన ఈ నాలుగు పథకాలు సమాచారం మీకు అందించడం జరిగింది. ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని అక్కడ మరవకండి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి. Okay, thank you.